ఇదే నియోజకవర్గంలోనే ఎస్కోట, కొత్తవలస, వేపాడు మండలాలు నిరంతరం కరువు ప్రాంతాలుగానే ఇవాళటికి కూడా కనిపిస్తా ఉన్న పరిస్థితులు. వేపాడ మండలానికి ఆనుకునే రైవాడ రిజర్వాయర్ ఉంది. రైవాడ రిజర్వాయర్ ఉన్నా కూడా ఇక్కడే త్రాగునీటి కటకటే, ఇక్కడికి సాగునీటి కూడా కటకటే పరిస్థితి. ఇదే రైవాడ రిజర్వాయర్ నుంచి నీళ్లు విశాఖపట్నానికి పోతా ఉన్నాయి. అక్కడ పారిశ్రామిక అవసరాలకు ఇక్కడ నుంచి నీళ్లు తరలిస్తానే ఉన్నారు. 5 సంవత్సరాలుగా ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇక్కడ నుంచి నీళ్లు తరలి వెళ్ళిపోతా ఉంటే, ఇక్కడ రైతాంగం అవస్థలు పడతా ఉంటే, సాగునీరు లేక తాగునీరు లేక ఇబ్బందులు పడతా ఉంటే, ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు ఈ 5 సంవత్సరాలుగా గాడిదలు కాస్తా ఉన్నాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున. ఇదే నియోజకవర్గంలోనే ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇదే నియోజకవర్గంలోనే బాబు గారు వస్తే కర్మాగారాలు ఏ రకంగా మూతపడతా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. ఈ ప్రాంతంలో మనకు ఉపయోగపడే చక్కెర సహకార రంగంలోని కర్మాగారం భీమ్సింగి చక్కెర ఫ్యాక్టరీ ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ భీమ్సింగి చక్కెర ఫ్యాక్టరీ గురించి 2003లో అప్పటిలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సహకార రంగంలో ఉన్న ఇదే భీమ్సింగి చక్కెర ఫ్యాక్టరీని ఏ రకంగా chandrababu naidu గారు దగ్గరుండి మూసేయించే కార్యక్రమం చేశాడు జ్ఞాపకం తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. మళ్ళీ అదే చక్కెర ఫ్యాక్టరీని మళ్ళీ 2004లో అప్పటిలో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారు హయాంలోనే మళ్ళీ ఇదే భీమ్సింగి చక్కెర ఫ్యాక్టరీ నాన్నగారు మళ్ళీ తెరిపించాడు. మళ్ళీ ఇవాళ ఈ 5 సంవత్సరాల chandrababu naidu గారి పాలనలో మళ్ళీ అక్షరాల ఇదే ఫ్యాక్టరీ 43 కోట్ల రూపాయలు మళ్ళీ అప్పుల్లోకి నెట్టేసిన పరిస్థితి ఇదే నియోజకవర్గంలోనే కనిపిస్తా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. చెరుకు రైతులకు గిట్టుబాటు ధరలు వస్తా ఉన్నాయా అని చెప్పి అడుగుతా ఉన్నా. చెరుకు రైతులకు 2600 రూపాయలు కూడా గిట్టని పరిస్థితి ఇక్కడ ఉంటే, ఇదే ఉత్తరప్రదేశ్లో 3150 రూపాయలు పలుకుతా ఉంది ఇదే దేశంలోనే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు ఈ 5 సంవత్సరాలలో ఏదైనా మేలు చేశాడా అని చెప్పి అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున.
2014లో ఎన్నికల్లో గెలవడం కోసం 2014 ఏప్రిల్లో chandrababu naidu గారు 650 వాగ్దానాలు చేశాడు. 2014 ఏప్రిల్ మాసంలో అప్పట్లో ఎన్నికలు వస్తా ఉన్నాయని 2014 ఏప్రిల్లో చేశాడు. మళ్ళీ 2019 ఏప్రిల్ వచ్చింది. మళ్ళీ 2019 ఏప్రిల్లో మళ్ళీ మోసం చేసేందుకు, వందల వాగ్దానాలు చేసేందుకు మళ్ళీ రెడీగా ఉన్నాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు. chandrababu naidu గారు పుట్టినది ఎప్పుడో తెలుసా? chandrababu naidu గారు పుట్టింది ఇదే ఏప్రిల్ మాసంలో 20వ తారీఖున పుట్టాడు. అంటే 4వ నెల 20వ తారీఖు, అంటే 420 కాదా అని అడుగుతా ఉన్నాను. ఆ బుద్ధులన్నీ కూడా అలాగే ఉన్నాయి కదా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. ఏప్రిల్ 1, ఈరోజు ఏప్రిల్ 1. ఏప్రిల్ 1 అని అంటే ఆల్ ఫూల్స్ డే అంటారు. అంటే ఏప్రిల్ 1వ తారీఖు వచ్చినప్పుడు చిన్నపిల్లలు ఆటలాడుకుంటా ఉంటారు. ఒక అబద్ధం చెప్తారు, అబద్ధం నువ్వు నమ్మావా అని చెప్పి చిన్నపిల్లలంతా కూడా ఒకరినొకరు ఆట పట్టించుకుంటా ఉంటా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా, చంద్రబాబు మాత్రం తన పుట్టినరోజు మహత్యమో మరి లేకపోతే ఆయన నైజమో కానీ మొత్తానికేమో తన రాజకీయ జీవితం అంతా కూడా ప్రజల్ని ఏప్రిల్ ఫూల్స్ చేయడానికే అలవాటు పడ్డాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు.